Legendary actor, king of comedy Brahmanandam గారిని ముందుకొచ్చి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి. సార్, మీ ఎక్స్పీరియన్స్ వినాలని ఎదురు చూస్తున్నాం.
ముందుకొచ్చి మాట్లాడాలా?
చాలు సార్, అంత ముందుకు చాలు సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ గుర్రం పాపిరెడ్డి సినిమాకి సంబంధించినటువంటి ఈ ఫంక్షన్కి నేను రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఎవడైనా చెప్పేది నువ్వు చెప్పేది ఉందా అనొచ్చు, కానీ ఈ cinema it's a special picture. Almost ఒక మాటలో చెప్పాలంటే ఆల్ యంగస్టర్స్ కలిసి చేస్తున్నటువంటి సినిమా. ముఖ్యంగా డైరెక్టర్ మురళి చాలా ప్యాషన్ ఉన్న డైరెక్టర్. ఈ సినిమాలో నాకు ఒక జడ్జి వేషం చేయించారు నా చేత. నేను చాలా సినిమాల్లో చాలా క్యారెక్టర్స్ చేశాను కానండి, ఈ సినిమాలో తను చేయించినటువంటి విధానం నాకు బాగా నచ్చింది. ఇది ఒక కొంచెం టెక్నాలజీలో కెమెరామెన్ ఆయన చూపించినటువంటి టాలెంట్ కూడా ఇది నన్ను కొత్త రకంగా చూపించడానికి చేసిన ప్రయత్నం నాకు చాలా నిజంగా చాలా ఆనందంగా ఉంది. అదొకటి చెప్పాలి. ఈ సినిమాలో ముఖ్యంగా అదిగో మా ప్రభాస్ సీను ఏడి, ఎందుకు అనుకుంటావు ముందుకురా. ప్రభాస్ సీను, ఇంకా కసిరెడ్డి, కసిరెడ్డినా? కసిరెడ్డి రాజ్ కుమార్, వీళ్ళు మన కామెడీకి సంబంధించినటువంటి వ్యక్తులు. ఆ తర్వాత నా పేరు చెప్పలేదు ఏంటంటే సిగ్గుపడి తలంచుకుంటున్నాడు Jeevan. Jeevan, you also come to me, రండి. ఈయన క్రీడాకోలాలో నాతో పాటు, ఆయనతో పాటు నేను నటించాను, నటించే అవకాశం నాకు కలిగింది. ఇకపోతే ఇందులో మనం స్పెషల్గా చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తి that is Yogibabu. Yogibabu almost తమిళ చలనచిత్ర పరిశ్రమలో ఇవాళ ఆయనకున్న క్రేజ్ అంతా ఇంత కాదు, మనందరికీ తెలిసిందే. ఈయనతో అంటే ఎన్ని సినిమాలు హీరోలుగా చేశాను. ఈ మధ్య ఈయన హీరోగా చేసిన సినిమా కన్నడ సినిమా ఒకటి యాక్ట్ చేశాను నేను. అటువంటిది very quiet and calm going, చూస్తే కామెడీ చేస్తాడని ఎవడు అనుకోడు, అలా ఉంటాడు. కానీ he will perform the comedy to certain extent. అంతే. ఇట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళందరూ కలిసి, అంటే ఏజ్లో చిన్నవాళ్ళు కావచ్చు అఫ్కోర్స్ నాకంటే అందరూ, ఏమండి 2020యా 220 అంట వీడు చూడు. కాబట్టి ఏమైనా ఇటువంటి నేను మొదటి నుంచి నేను ఆశించేది, నేను కోరుకునేది ఏంటంటే యంగ్స్టర్స్లో నుంచి ఒక అద్భుతాలు వస్తాయని ఒక పిచ్చి నమ్మకం నాకు. వాళ్ళు రావాలి, వాళ్ళు అలా క్రియేట్ చేయాలి. Because కొంచెం ఫ్లోయింగ్ వాటర్, వెళుతున్న వాటర్ అలా వెళుతుంటుంది, మళ్ళీ కొత్త వాటర్ వచ్చినప్పుడు ఆ వాటర్లో ఒక చిన్న ఎక్సైట్మెంట్, ఒక ఎన్లైట్మెంట్, ఒక ఎలివేషన్, అద్భుతమైనటువంటి స్టఫ్ కలిగినటువంటి వాళ్ళు రావాలని కోరుకునేటువంటి వ్యక్తిని నేను. నాకు I love it. కాబట్టి ఇటువంటి వాళ్ళలో చేస్తున్నటువంటి ఈ సినిమాలో నేను యాక్ట్ చేయాలనేటువంటి ఆలోచన నాకు రావడం, మొట్టమొదట నా దగ్గరికి వచ్చాడు నాతో సమానమైనటువంటి వ్యక్తి బాబీ. నాతో సమానమైన వ్యక్తి అంటే హైటు. ఆ తర్వాత అమర్, వేణు, వీళ్ళ ముగ్గురు కలిసి ఒక అందమైనటువంటి కామెడీ సినిమా తీయాలి అనే కామెడీయా, అది కామెడీలా కాకుండా దానిలో ఒక అద్భుతమైనటువంటి చిన్న థ్రెడ్ ఒకటి పెట్టి దాన్ని ఎలా నడిపించాలి, ఎలా చేయించాలి అనేటువంటి దీనిలో చేయించినటువంటి ఒక most entertainment thriller I think. Am I right Bobby? Am I right Murali? అమ్మయ్యా. సో ఇటువంటి సినిమాల్ని మనం ఆదరించి సక్సెస్ చేస్తే ఇంకా మంచి మంచి సినిమాలు ఇలాంటి యంగ్స్టర్స్ కుర్రాళ్ళు వచ్చి చేసి మనల్ని మెప్పించి సినిమా ఇండస్ట్రీని ఒక లెవెల్ పైకి తీసుకెళ్తారు, పర్టికులర్లీ కామెడీ స్థాయిని పైకి తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, being a comedian I wish all the all the all the best for the team. Thank you, thank you very much. I wish once again Mister Murali all the best. He's కొంచెం మనిషి కొంచెం సాఫ్ట్గా ఉన్నట్టు ఉంటాడు కానండి. Thank you.
Thank you so much Brahmanandam గారు. మీ నటనతో ఈ సినిమా ఇంకా